ఈ బిడ్డ తనకు పుట్టలేదని కావ్య అనడంతో ఆమెకు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాడు రాజ్. ఈ విషయం తెలుసుకున్న రుద్రాణి వెంటనే మినిస్టర్కి చెప్తుంది. డిఎన్ఏ టెస్ట్ రిజల్ట్ మార్చకపోతే మనం దొరికిపోతాం అని రుద్రాణి చెప్పడంతో బిడ్డ కోసం ఎంత దూరమైనా వెళతానంటాడు ధర్మేంద్ర. మరోవైపు డిఎన్ఏ టెస్ట్ ఫలితాల కోసం దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఆశగా ఎదురు చూస్తుంది. అక్కడితో గత ఎపిసోడ్ ముగిసింది. ఇక నేటి ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ఈ రిపోర్ట్స్ ఎప్పుడొస్తాయో ఏంటో, ఆ టెన్షన్తోనే నేను చచ్చిపోయేలా ఉన్నాను అని ఇందిరాదేవి ఆందోళనగా అంటూ ఉంటే కావ్య మాత్రం ఎంతో ప్రశాంతంగా గదిలో నుంచి బయటకొస్తుంది. అది చూసి అపర్ణ ఆశ్చర్యపోతుంది. మేమంతా ఇక్కడ ప్రాణాల అరచేతిలో పెట్టుకుని కూర్చుంటే నువ్వెంత రిలాక్స్గా ఎలా ఉన్నావు కావ్య అని అడుగుతుంది. అందుకు కావ్య చిరునవ్వుతో, అత్తయ్య మీరంతా కాగితాల్ని నమ్ముతున్నారు, నేను మాత్రం నా జీవితాన్ని, నా పేగుబంధాన్ని నమ్ముతున్నాను. నాకు నిజం తెలుసు, అందుకే ఏ కంగారు లేదు అని బదులిస్తుంది. అంతలోనే రిపోర్ట్స్ రాజ్ ఫోన్కొస్తాయి. రాజ్ కళ్యాణ్లు ఆ రిపోర్ట్ ఫలితాలు చూసి షాక్ అయిపోతారు. ఏమైంది రాజ్, రిపోర్ట్లో ఏముంది అని ఇందిర అడగ్గా, అమ్మమ్మ ఈ పాప మన పాపే, కావ్య డిఎన్ఏతో పాప డిఎన్ఏ మ్యాచ్ అయింది అని రాజ్ చెప్పడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్ మాట వినగానే కావ్య ఒక్కసారిగా కుప్పకూలిపోయినంత పనవుతుంది. కావ్య ఒక్కసారిగా కుప్పకూలిపోయినంత పనవుతుంది. అబద్ధం, ఇదంతా పచ్చి అబద్ధం అని గట్టిగా కేకలు వేస్తుంది. ఇదంతా పచ్చి అబద్ధం అని గట్టిగా కేకలు వేస్తుంది. డాక్టర్లిచ్చిన రిపోర్ట్స్ అబద్ధమని ఎలా అంటావు కావ్య అని రాజ్ మండిపడతాడు. కళావతి, పిచ్చిదానిలా ప్రవర్తించుకు అంటూ కావ్యపై రాజ్ ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. డాక్టర్లు చేసిన టెస్టులు, వాళ్ళిచ్చిన రిపోర్ట్స్ కూడా అబద్ధమా అని ఇందిర ప్రశ్నిస్తుంది. డిఎన్ఏ టెస్ట్ అంటే అంతర్జాతీయంగా నమ్మే సాక్ష్యం, అది కూడా అబద్ధం అంటే ఎలా అని అప్పు కావ్యను నిలదీస్తుంది. అందుకు కావ్య ఆవేదనగా, అప్పు నువ్వు కూడా తల్లివి కాబోతున్నావు కదా, ఒక తల్లిగా నా బాధ నీకు అర్థం కావడం లేదా? ఎన్నో మిస్టరీల్లో ఈ టెస్ట్లనే తారుమారు చేసిన సందర్భాలున్నాయి. నేను గొంతు చించుకుని అరుస్తున్నాను, ఈ బిడ్డ నాది కాదు, నన్నెందుకు నమ్మడం లేదు అని అందర్నీ నిలదీస్తుంది. రాజుకి కోపం వచ్చి, దేవుడిచ్చిన వరంగా భావించాల్సిన బిడ్డను పరాయి బిడ్డ అంటావా? ఈ బిడ్డ నీకు దేవుడిచ్చిన వరం, మాకు ఆనందం లేకుండా చెయ్యొద్దు అంటూ ఇందిర మండిపడుతుంది. ఇప్పటి వరకు నువ్వు చెప్పింది మేం విన్నాం, ఇకపై నేను చెప్పింది నువ్వు వినాల్సిందే. అనవసరంగా గొడవలు మాని ఈ పాప నీ పాపేనని నువ్వు ఒప్పుకోవాలి అని రాజ్ అనగానే ఒప్పుకోను అంటూ కావ్య తేల్చి చెప్తుంది. నా ప్రాణం పోయినా ఈ పాప నా పాప అని ఒప్పుకోను. నన్ను పిచ్చిదాని అనుకున్నా నా భర్త, నా కుటుంబం నాకు అండగా నిలబడకపోయినా పర్వాలేదు అని కావ్య తేల్చి చెప్తుంది. ఆమె మాటలతో దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం కూడా షాక్లో ఉంటారు. మరోవైపు రుద్రాణి తన పగ తీర్చుకున్న సంతోషంలో ఉంటుంది. మినిస్టర్ ధర్మేంద్రను కలిసి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చేసి ఆ కావ్యను పిచ్చిదానిలా చేశారు, మీరు గ్రేట్ అని మెచ్చుకుంటుంది. ధర్మేంద్ర గర్వంగా, ఇప్పుడు ఆ కావ్య ఇండియాలో ఏ హాస్పిటల్కి వెళ్ళినా రిపోర్ట్ ఇలాగే వస్తుంది, నేను అంతలా సెట్ చేశాను అనంటాడు. అయితే రుద్రాణి అసలు విషయం ఇప్పుడు చిమ్మింది. మీ ఇంట్లో పెరుగుతున్న పాప ఆరోగ్యం మెల్లగా క్షీణిస్తుంది. ఆ ఇంట్లో పెరుగుతున్న పాప ఆరోగ్యం మెల్లగా క్షీణిస్తుంది. అది చనిపోగానే ఆ ఇంట్లో నవ్వులు మాయమవుతాయి. కావ్య పిచ్చిదైపోతుంది. నాకు జరిగిన అవమానానికి నేను విధిస్తున్న శిక్ష ఇది అని అంటూ ఉంటే ధర్మేంద్ర మనసు వికలమైపోతుంది. పాప చనిపోతుందని తెలిసి బాధపడతాడు. వెంటనే తన భార్య తులసి చేతిలో ఉన్న బిడ్డను చూసి ఆ బాధను మర్చిపోతాడు. తన భార్య కోసం ఎంతటి పాపానికైనా ఒడిగట్టేలా అతన్ని మార్చేసింది రుద్రాణి. మీరు చేసిన సాయానికి రుణం తీర్చుకోలేను అని ధర్మేంద్ర అనగా, ఏదో ఒక రోజు నేను అడిగిన దాన్ని కాదనకుండా చేస్తే చాలు అనంటుంది. తమ ఇంటి నుంచి వెళుతున్న రుద్రాణిని చూసిన తులసి, ఎవరావిడా, తరచూ మన ఇంటికొస్తోంది, నా డెలివరీ సమయంలో కూడా ఆమె ఆసుపత్రిలో కనిపించింది అని భర్తను అడుగుతుంది. ఆవిడ మన ఫ్యామిలీ ఫ్రెండ్. ఈరోజు మనం ఇంత ఆనందంగా ఉన్నామంటే అందుకు కారణం ఆవిడే. మనం ఆవిడికి ఎంతో రుణపడి ఉన్నాం అనంటాడు ధర్మేంద్ర. ఇంట్లో కావ్య కుమిలిపోతూ ఉంటే రాజ్ ఆమె దగ్గరకొస్తాడు. ఒక్క క్షణం నన్ను వదిలి ఉండనన్న దానివి ఇప్పుడు నా వంక చూడ్డానికి కూడా ఇష్టపడ్డం లేదా? నా మీద గౌరవం లేదా? మన బిడ్డను ఎవరో ఎందుకు మారుస్తారు కావ్య? శత్రువులైతే ఎత్తుకుపోతారు కానీ వేరే బిడ్డను ఎందుకు పెడతారు? ఆలోచించు, నన్ను ఏడిపించకు అని ఎమోషనల్గా మాట్లాడతాడు. రాజు వెళ్ళిపోయాక కావ్య కృష్ణుడి విగ్రహం దగ్గరకు వెళ్ళి, స్వామి, ఏ సంబంధం లేని ఈ పసిబిడ్డను నా బిడ్డగా ఒప్పుకోమని అందరూ బలవంతం చేస్తున్నారు. నా కన్న బిడ్డ ఎక్కడుందో దారి చూపించు, నా సమస్యకు పరిష్కారం చూపించు అని ప్రాధేయపడుతుంది. ఇంతలో పాప నోటి నుంచి నురగలొస్తూ ఉంటాయి. అది చూసిన కావ్య షాక్ అయిపోతుంది. అక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. ఇక రేపటి ఎపిసోడ్లో పాప నోటి నుంచి నురగలు రావడంతో ఆసుపత్రికి తీసుకువెళతారు. అక్కడ పాపకు టెస్టులు చేసిన డాక్టర్ పాపకు ప్రాణాంతక వ్యాధి ఉందని చెప్పడంతో రాజ్, కావ్య షాక్ అవుతారు. ఎవరో ఆరోగ్యం బాగోని బిడ్డను మార్చి నా బిడ్డను తీసుకెళ్లారు అని డాక్టర్పై మండిపడుతుంది కావ్య. దాంతో రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది.